Hi friends, welcome back to అమ్మ చేతి వంట. ఈరోజు అయితే మన కిచెన్లో టేస్టీగా హోటల్లోని చూపించే చట్నీని అయితే చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకే రకం చట్నీ కాకుండా చట్నీని అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే మనం తినే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. సో ఈరోజు నేను రెండు రకాల చట్నీస్ అయితే చూపించబోతున్నాను. మనం రోజు తినే ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా చాలా బాగుంటాయి. మనం ఎప్పుడు ఒకే రకం చట్నీతో ట్రై చేస్తే బ్రేక్ఫాస్ట్ అనేది డిఫరెంట్గా కూడా ఉంటుంది, ఎంజాయ్ చేయలేకపోతాం. కాబట్టి బ్రేక్ఫాస్ట్ చట్నీలు కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా చక్కగా అయితే తినేయచ్చు. అలాగే ఈ రెండు రకాల చట్నీల కోసం హోటల్ స్టైల్లో ఏ విధంగా చేస్తారో చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేస్తూ ఎంజాయ్ చేయండి. మళ్ళీ ఆలస్యం ఎందుకు, ఇంకా హోటల్ స్టైల్లో చట్నీకి ఆ సింపుల్ చట్నీ అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేసేస్తాం. Get ready. దీనికైతే నేనైతే ఒక 6 టమాటాలు అయితే తీసుకుని వాష్ చేసుకుని కడిగి అయితే కట్ చేసి అయితే ఉంచుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి అయితే ఒక 7-8 అయితే వేసుకున్నాను. అది కారానికి తగినట్టుగా అయితే కొంచెం పచ్చిమిర్చి అయితే వేసుకున్నది. దీనిలో ఫ్లేవర్ కోసం అయితే పుదీనా అయితే ఒక కట్టలో కాలు భాగం అయితే తీసుకుని బాగా కట్ చేసుకుని వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్ అయితే పొట్టు వలిచి చిన్న ఆనియన్ 2 ఆనియన్లు అయితే తీసి పెట్టుకున్నాను. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా అయితే వేసుకున్న, పొట్టు తీయకుండా వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆనియన్లు అయితే 2 వేసుకున్న. పల్లీ చట్నీ కోసం అయితే ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. పల్లీలు అయితే లో ఫ్లేమ్లోనే పెట్టి అయితే వేయించాలి. హై ఫ్లేమ్లో పెడితే గింజలు పచ్చిగానే ఉంటాయి కానీ వేగవు. లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే పల్లీలు లోపల బాగా వేగిపోతాయి. దోరగా వేయించిన తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు అయితే వేసుకుని దోరగా అయితే వేయించుకోవాలి. మాడకుండా సిమ్ములోనే పెట్టి వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 10-15 పచ్చిమిర్చి అయితే, నాకైతే చట్నీ ఎక్కువ కావాలి కాబట్టి చట్నీ పచ్చిమిర్చి అయితే ఎక్కువ పప్పులు వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుని బాగా దోరగా వేయించి అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే అదే కడాయిలో ఆయిల్ వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటాలకు, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఆనియన్లు అంతా అయితే వేసి ఒక గంట ఆయిల్ అయితే వేసి బాగా ఫ్రై అయ్యేలా వేయించుకోవాలి. ఆయిల్లోనే అయితే ఫ్రై అయితే టేస్ట్ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అందులో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుని ఉప్పు అయితే తగినంతగా వేసేస్తే టమాటాలు త్వరగా ఉడుకుతాయి ఉప్పు వేయడం వల్ల. ఇప్పుడైతే దానికి చట్నీ కొంచెం గట్టిగా రావడం కోసం అయితే నేను పుట్నాల పప్పు అయితే ఒక పిడికెడు అయితే వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసి బాగా ఉడికించుకుంటే లో ఫ్లేమ్లోనే అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం పల్లీలకైతే సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసి ఊరబెడితే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ చిక్కగా ఉంటుంది, నీళ్ళుగా లేకుండా. అందువల్ల అయితే నేను పల్లీలను అయితే నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల ఇక్కడైతే టమోటాలు అయితే ఉడికిపోతున్నాయి. టమోటాలు బాగా ఉడికేంత వరకు అయితే వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దోశ పిండికి అయితే ఉప్పు, సాల్టు, మైదా, సోడా పిండి అన్నీ వేసి అయితే కొంచెం నీళ్ళుగా వేసి కలుపుకొని చట్నీలు అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియో ఎక్కడ లైక్ చేసి సబ్స్క్రైబ్.